భారత్ మరో నూట పద్నాలుగు రఫేల్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతోంది. ఇందుకు సంబంధించిన డీల్పై కసరత్తు ప్రారంభించింది. నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా పద్దెనిమిది ఫైటర్ జెట్లను ఇవ్వాల్సిందే అనే నిబంధనను సైతం ఇందులో చేర్చుతోంది. గతంలో లాగా డీల్ కుదిరిన ఐదేళ్లు పదేళ్లకు కాకుండా వెనువెంటనే సప్లై చేసేలా చర్యలు తీసుకోనుంది. నూట పద్నాలుగు యుద్ధ విమానాల్లో చాలా వరకు ఇండియాలోనే తయారు చేయాలని చెబుతోంది. వాటిలో చాలా వరకు మేడ్ ఇన్ ఇండియా పార్ట్స్ ఉపయోగించాలని కోరుతోంది. అంతేకాదు, పద్దెనిమిది మాత్రమే దిగుమతి చేసుకుని మిగిలిన వాటిని భారత్లోనే తయారు చేయాలని తెలిపింది. దీంతో ఇకపై మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు తిరుగుండదని తెలుస్తోంది. రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్పై మన రఫేల్ ఫైటర్ జెట్లు గర్జించాయి. అమెరికా తయారీ అయిన ఎఫ్ సిక్స్టీన్లను సైతం కూల్చివేయడంలో రఫేల్ యుద్ధ విమానాలు కీలక పాత్ర పోషించాయి. అలాంటి వాటిని మరికొన్ని కొనుగోలు చేయడం ద్వారా శత్రు దేశాలు మనతో యుద్ధం చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది.